ఐపీఎల్ టైటిల్ను ఐదు సార్లు గెలిచిన చెన్నై సూపర్ కింగ్స్ ఈసారి కనీసం ఐదు మ్యాచ్లైనా గెలవలేకపోయింది. ఎప్పుడూ టాప్లో కనిపించే టీం ఇప్పుడు అట్టడుగు నుంచి కదలనే లేదు. ఐపీఎల్ హిస్టరీలోనే వర్స్ట్ పర్ఫార్మెన్స్ తో పదో స్థానంలో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకి ముగింపు పలికింది గ్రాండ్ గా సీజన్ ను ఆరంభించిన సీఎస్కే. ఆ తర్వాత నుంచి పదో స్థానంలో తిష్ట వేసుకుని కదలనే కదలలేదు. దాదాపు సగం సీజన్ నుంచి సీఎస్కే పాయింట్స్ టేబుల్ లాస్ట్ ప్లేస్ లోనే ఫిక్స్ అయింది. ఇప్పటి వరకు సీఎస్కే లాస్ట్ ప్లేస్ తో సీజన్ ని ముగించడం ఇదే ఫస్ట్ టైం. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో చెన్నై సూపర్ కింగ్స్ కి ఇద్దరు కెప్టెన్లు వ్యవహరించారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు టైటిల్ గెలిచిన తర్వాత కెప్టెన్సీకి గుడ్ బై చెప్పిన ఎంఎస్ ధోని మళ్లీ ఈ సీజన్ లో సారథ్య పగ్గాలు అందుకున్నాడు. రుతురాజ్ గైక్వాడ్ గాయం కారణంగా ఈ సీజన్ నుంచి బయటకు వెళ్లిపోవడంతో కెప్టెన్ గా ధోని మళ్లీ బాధ్యతలు చేపట్టాడు. మొదటి ఐదు మ్యాచ్లకు రుతురాజ్ కెప్టెన్ గా వ్యవహరించగా కేవలం ఒక మ్యాచ్లో గెలిచి వరుసగా నాలుగు ఓడిపోయింది. ధోని కెప్టెన్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలి మ్యాచ్లోనే సీఎస్కే దారుణ ఓటమిని మూటగట్టుకుంది. ధోని కెప్టెన్సీలో తొమ్మిది మ్యాచ్లు ఆడితే మూడు గెలిచి ఆరు ఓడిపోయింది. ఓవరాల్ గా సీఎస్కే పద్నాలుగు మ్యాచ్లు ఆడితే నాలుగు గెలిచి పది మ్యాచ్లు ఓడింది. ఎనిమిది పాయింట్లు మైనస్ సున్నా పాయింట్ ఆరు నాలుగు ఏడు రన్ రేట్ తో పాయింట్ల పట్టికలో పదో స్థానంలో సీజన్ నుంచి వైదొలిగింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎలిమినేట్ అయిన తొలి టీం కూడా సీఎస్కేనే. ఇదిలా ఉంటే చెపాక్ స్టేడియంలో చెన్నై గత పదిహేడేళ్ల రికార్డులన్నీ ఈ ఒక్క సీజన్తో కూలిపోయాయి. పదిహేడేళ్ల తర్వాత ఆర్సీబీ చెపాక్ వేదికగా సీఎస్కేని ఓడించగా ఢిల్లీ క్యాపిటల్స్ పదిహేనేళ్ల తర్వాత విజయం సాధించింది. సన్ రైజర్స్ తన హిస్టరీలో సీఎస్కేను చెపాక్లో తొలిసారి ఓడించి రికార్డు సృష్టించింది.